జై హింద్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. వక్ఫ్ ప్రొటెక్షన్ బిల్ ఏదైతే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ ఉందో, ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్కి సంబంధించి మరలా ఈ యొక్క చర్చ తాజాగా మొత్తం దేశవ్యాప్తంగా కూడాను పుంజుకొని ఉంది. దానికి గల మూల కారణం ఏమిటంటే, ఏదైతే జేపీసీ ఉందో ఈ జేపీసీలో ఆల్రెడీ పాస్ అయిపోయింది. రేపటి రోజు చాలామంది అనేక మంది చెప్పేది ఏంటంటే, జేపీసీలో పాస్ అయిపోవడం అన్నది దానికి పార్లమెంట్లో పాస్ అయిపోయిందని దానికి కనీసం ఆ డిఫరెన్స్ కూడాను తెలియకుండా కొంతమంది మాట్లాడుతున్నారు. కానీ వాస్తవానికి ఏంటంటే జేపీసీ ఈ రోజున ఏదైతే జేపీసీకి వెళ్ళడానికి గల మూల కారణం, ఎప్పుడో బిల్ పాస్ అయిపోయి ఉండాలి, కానీ ఈ బిల్లు జేపీసీకి వెళ్ళడానికి గల మూల కారణం ఎవరు అనేది నేను గతంలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా మరలా దాన్ని మళ్ళా ఉద్ఘాటిస్తున్నాను. ఈ రోజున ఈ బిల్లు ఆగి ఉందన్నా కానీ లేకపోతే జేపీసీకి వెళ్ళిందన్నా కానీ దానికి మూల కారణం ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అందులో ఏమాత్రం కూడాను అతిశయోక్తి లేదు. ఇప్పుడు ఈ రోజున మీరు చూసుకుంటే కనుక సియాసత్ అని చెప్పేసి ఒక ఫేమస్ పత్రిక, ఉర్దూ పత్రిక, అందులో ఒక ఆర్టికల్ అనేది వచ్చింది. ఈ రోజు ఆర్టికలే మీకు స్క్రీన్లో ఇది కూడా ఉంటుంది. వక్ఫ్ తర్మీమీ బిల్ పర్ చంద్రబాబు నాయుడు కి అర్కాన్ పార్లమెంట్ సే ముషావిరత్, తెలుగుదేశం की 3 तरमीमात कबूल, मजीद 3 तरामीम के लिए दबाव, नीतीश कुमार का मौक़ुफ़ अहमियत का हामिल रहेगा అని చెప్పేసి ఒక ఆర్టికల్ అనేది రావడం జరిగింది. దీనికి గల తెలుగులో కనుక మనం దీన్ని మాట్లాడుకుందాం, వక్ఫ్ సవరణ బిల్లుపై ఎంపీలతో చంద్రబాబు నాయుడు గారు సంప్రదింపులు, తెలుగుదేశం 3 సవరణలను ఆమోదం చేసింది అని చెప్పేసి, మరో 3 సవరణల కోసం ఒత్తిడి తీసుకొస్తుందని చెప్పేసి, నితీష్ కుమార్ స్టాండ్ ముఖ్యం అని చెప్పేసి ఒక ఆర్టికల్ అనేది ఈ రోజున ఇందులో రావడం జరిగింది. ఈ ఆర్టికల్లో అనేకమైనటువంటి అంశాలు చర్చలోకి వచ్చినాయి, కానీ ఇందులో కొన్ని ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఉన్నాయి. ఆ ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మొన్న జరిగినటువంటి ఏదైతే పాలిట్ బ్యూరో సమావేశం ఉందో ఆ పాలిట్ బ్యూరో సమావేశంలో దీని గురించి చర్చించారు, దీని గురించి మాట్లాడారు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఈ ఆర్టికల్, ఈ సియాసత్ న్యూస్ పేపర్ కూడాను చాలా మంచి క్రెడెన్షియల్స్ ఉన్నటువంటి పేపర్. ఇందులో 6 సవరణలకు గాను తెలుగుదేశం పార్టీ ప్రతిపాదిస్తే అందులో 3 సవరణలు ఆల్రెడీ యాక్సెప్ట్ చేశారు, ఇంకో 3 సవరణలు యాక్సెప్ట్ చేయాల్సి ఉంది అని చెప్పి చెప్పారు. అందులోంచి మరీ ముఖ్యంగా నాకు బాగా అర్థమైన ఇష్యూస్ ఏంటంటే, కలెక్టర్కు సర్వ అధికారాలు ఇచ్చేయడాన్ని తెలుగుదేశం పార్టీ వ్యతిరేకిస్తుంది అని చెప్పేసి దీంట్లో రాసుకుంటూ వచ్చారు. నిజంగా ఇది చాలా స్వాగతించదగ్గ అంశం. ఒకవేళ నిజంగా కలెక్టర్లకు సర్వాధికారాలు ఇవ్వకుండా వక్ఫ్ దగ్గరనే ఎటువంటి అధికారాలు అన్నీ కూడాను ఉండేటట్టుగా కనుక అర్థమయ్యి లావు కృష్ణదేవరాయలు గారు ఈ స్టెప్ని తీసుకుని నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా వీళ్ళందరినీ కూడాను చెప్పారు అని చెప్పేసి దీంట్లో ఈ పత్రికలో చాలా స్పష్టంగా రాసింది. అదేవిధంగా Waqf by user, Waqf by user అంటే ఏంటి అనేది నేను ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా తెలియపరచాల్సినటువంటి అవసరం లేదు, చాలా మందికి అవగాహన ఉంటుంది. వక్ఫ్ బై యూజర్ ఉండాలని ఉండాలని తెలుగుదేశం పార్టీ నొక్కాడిస్తుంది అని చెప్పేసి కూడాను చాలా స్పష్టంగా ఉంది. అదేవిధంగా చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఒక నాన్ ముస్లిం కూడాను ఉండవచ్చు అని చెప్పేసి ఉంటే, లేదు లేదు లేదు, అసలు నాన్ ముస్లింకి ఇందులో ఎటువంటి అవకాశమే లేదు అని చెప్పి చెప్పారు. అదేవిధంగా ఒక నాన్ ముస్లిం మెంబర్గా కూడాను దీనిలో తీసుకోవచ్చు, ఒకళ్ళు లేక ఇద్దరిని అని చెప్పేసి ఉంది. కానీ దాన్ని కూడాను పూర్తిగా తెలుగుదేశం పార్టీ వ్యతిరేకించింది. అదేవిధంగా వక్ఫ్ ట్రిబ్యునల్ అధికారాలను కుదించాలి అని చెప్పేసి ఏదైతే ఈ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ సూచిస్తుందో దానికి కూడాను తెలుగుదేశం పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తూ కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తుంది. అంతవరకు ఒత్తిడి తీసుకుని రావడం వరకు మాత్రమే కాకుండా నితీష్ కుమార్ది జనతాదళ్ పార్టీ ఏదైతే ఉందో ఆ జనతాదళ్ పార్టీకి చెందినటువంటి ఎంపీలు వాళ్ళు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, వారు ఏ విధంగా దీనికి వ్యతిరేకిస్తున్నారు అనే దానిపై కూడాను మీరు నిశితంగా గమనించండి. మేము ఎవరైతే పెద్దలు ఉన్నారో, ఎవరైతే ముస్లిం సమాజంలోని పెద్దలు ఉన్నారో మేము వారికి గతంలో హామీ ఇచ్చున్నాము, మీ యొక్క ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో వాటిలో ఎక్కడ కూడాను ఇబ్బంది రాకుండా చూసుకునేటటువంటి బాధ్యత మాది అని చెప్పేసి నేను గతంలో చెప్పున్నారని చెప్పి కూడాను ఈ పత్రికలో రాసింది. డియర్ ఫ్రెండ్స్, నేను ఇదంతా కూడాను మీ ముందు ఎక్స్ప్లెయిన్ చేయడానికి గల మూల కారణం ఏమిటంటే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకముందు బీజేపీతో పొత్తు పెట్టుకోక ముందు కూడా మేము అందరికన్నా ముందు మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ముందుకు వచ్చి ఒక మాట చెప్పడం జరిగింది. అదేమిటంటే, మాకు నారా చంద్రబాబు నాయుడు గారిపై మంచి అపారమైనటువంటి నమ్మకం ఉంది. ఆ నమ్మకానికి గల మూల కారణం ఏమిటంటే, 2014 నుంచి 2018 వరకు తెలుగుదేశం పార్టీ బీజేపీతో కలిసున్నా కూడా కానీ ముస్లింలకు రావాల్సినటువంటి ఆర్థిక, సామాజిక, రాజకీయ ఎటువంటి హక్కులను కూడాను కాలరాయకుండా అన్నింటినీ కూడాను సమపాళ్ళలో సమదృష్టితో చూసినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి. అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో అదే విధంగా జరుగుతుందని చెప్పి అనుకుంటే అప్పట్లో తీసుకొచ్చినటువంటి ఇంకో వివాదం ఏంటంటే 4% రిజర్వేషన్. 4% రిజర్వేషన్ వీళ్ళు రాగానే ఇమీడియట్గా వీళ్ళు దీన్ని పూర్తిగా రూపుమాపేస్తారు, లేకపోతే ఈ 4% రిజర్వేషన్ని తీసేస్తారు అని చెప్పేసి అనేక విధాలుగా ఒక అపనిందలు అనేది మొత్తం దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడాను మోపే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేశారు. కానీ దానికి కూడాను చాలా స్పష్టంగా 1-10 సార్లు సమాధానం ఇచ్చినటువంటి నాయకులు ఒకవైపు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే రెండో వైపు నారా లోకేష్ గారు. కానీ ఎలక్షన్లో గెలిచిన తర్వాత రెండో రోజు, I think మూడో రోజు నేషనల్ మీడియాతో మాట్లాడుతూ నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా ఇది సామాజిక న్యాయం, ఇది సోషల్ జస్టిస్ అని చెప్పేసి సమర్థించి ముస్లిం సమాజానికి బాసటగా నుంచొని మేము ఎప్పటికి కూడాను ముస్లిం సమాజంతో పాటు మేము ఉంటాము అని చెప్పేసి ఒక అపారమైనటువంటి నమ్మకాన్ని క్రియేట్ చేసినటువంటి నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. కాబట్టి ఈ అంశంలో కూడాను మాకు ఒక రకమైనటువంటి అపారమైనటువంటి నమ్మకం ఉంది. ఆ నమ్మకం ఏమిటంటే మాకు ఎటువంటి అన్యాయం జరగకుండా ఖచ్చితంగా వీరు కాపాడతారు, ఖచ్చితంగా ఏదో విధంగా దానికి చాకచక్యంగా దీన్ని ఎదుర్కొంటారు, ఈ బిల్ని పాస్ అవ్వకుండా కానీ, లేదంటే కనుక పాస్ అయినా కూడా కానీ, అందులో ఏదైతే మేజర్ యాక్ట్స్ ఉన్నాయో, ఇందులో మీరు చూసుకుంటే కనుక కలెక్టర్కు సర్వాధికారాలు ఇవ్వడం కానివ్వండి, వక్ఫ్ బై యూజర్ కానివ్వండి, నాన్ ముస్లింని ఎంటర్ చేయడం కానివ్వండి, అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక వక్ఫ్ ట్రిబ్యునల్కు ఉన్నటువంటి అధికారాలను పూర్తిగా నిర్వీర్యం చేయడం కానివ్వండి, వీటన్నిటికి కూడాను వ్యతిరేకంగా ఈ రోజున తెలుగుదేశం పార్టీ ప్రెషర్ని క్రియేట్ చేస్తుంది అన్న సంగతి ఈ ఆర్టికల్లో చాలా సుస్పష్టంగా ఉంది. కాబట్టి మేము ఒక మంచి ప్రభుత్వం అని చెప్పేసి ఏ విధంగా అయితే నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారో, అదేవిధంగా ఆ మంచి ప్రభుత్వానికి మంచి జరగాలని చెప్పేసి, ఆ మంచిలో భాగంగా ముస్లింలకు కూడాను మంచి జరుగుతుందని చెప్పేసి ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ, తప్పకుండా అల్లా సుబ్హానహు వ తఆలా నారా చంద్రబాబు నాయుడు గారి మనసుని కరిగిస్తారని చెప్పేసి, ముస్లింల పట్ల ఏదైతే గత 45 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఏ విధంగా అయితే ముస్లింల యొక్క ఆర్థిక, సామాజిక, రాజకీయ, ఆర్థిక అభివృద్ధిని ఆయన ఆకాంక్షించారో, అదేవిధంగా రానున్న రోజుల్లో కూడాను వారికి చెందినటువంటి ఏదైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కులను కాలరాయకుండా ఖచ్చితంగా వాటిని కాపాడేటటువంటి ప్రయత్నం నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో చేశారు, చేస్తారు, చేస్తూనే ఉంటారు అని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.